Hi all of you, welcome to my channel. నేనైతే చాలా బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మరోసారి కొత్తమైన స్వీట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటో కాదండో, గులాబ్ జామున్. అయితే చాలామంది చేస్తుంటారు గులాబ్ జామ్, కాకపోతే పైన ఇది స్క్రాచెస్ అనేది వస్తూ ఉంటాయి. నేను ఈ వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్ ప్రకారం చేస్తుంటే, టిప్స్ చే పాటిస్తూ చేస్తూ ఉంటే మీకు కూడా వర్కౌట్ అనేది అవుతుంది. నేను వీడియో షేర్ చేసి మీతోని ఎందుకు షేర్ చేసుకుంటున్నా అంటే, బిగినర్స్కి తెలియదు కదా, స్టార్టింగ్ స్టార్టింగ్ చేసే వాళ్ళకి, అలాంటి వాళ్ళ కోసం మాత్రమే నేను వీడియో అనేది డీప్గా, డీటెయిల్గా, క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తెలిసిన వాళ్ళు స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. మనకి ఇచ్చిన వాళ్ళు గులాబ్ జామున్ ప్యాకెట్ అయితే నేను చూపిస్తున్న గిన్నెలో హాఫ్ కప్ దాకా వచ్చింది. వన్ అండ్ హాఫ్ కప్ వరకు నేను షుగర్ తీసుకుంటున్నాను. వన్ కప్కి టూ కప్ షుగర్ సరిపోతుంది. నేను మాడపడుచు కోసం చేస్తున్నాను కాబట్టి ఇంకా హాఫ్ కప్ అనేది తీసేసాను. Perfect రావాలంటే టూ కప్ షుగర్ తీసుకోండి. టూ కప్ షుగర్కి వన్ అండ్ హాఫ్ వాటర్ సరిపోతుంది. నేను వన్ అండ్ హాఫ్ షుగర్ తీసుకున్నాను కదా, కొంచెం నాకు జ్యూసీ జ్యూసీ పా పిల్లల కోసం అనేది, మా పాపకు కూడా జ్యూసీ ఇష్టం కాబట్టి వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకున్నాను. మీరు టూ కప్ షుగర్ తీసుకుంటే వన్ అండ్ హాఫ్ వాటర్ సరిపోతుంది. ఇది అనేది తీగపాకం రావాల్సిన అవసరం లేదు. యాలకులు అనేది పొట్టు తీసి మూడు వేసుకోవాలి. మీరు యాలకుల పొడి అయితే వేసుకుంటే కనుక లాస్ట్లో వేసుకోండి. నేను యాలకులు వేస్తున్నాను కాబట్టి ఇప్పుడు వేసేసుకున్నాను. షుగర్ అంతా కూడా కరగాలి. కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉంచుకోండి. కాచి చల్లార్చిన పెట్టుకున్న పాలను తీసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. అది కూడా చపాతీ పిండి పూరి పిండి కలిపినట్టు కాకుండా నార్మల్గా కలుపుకోవాలి. మనకు ముద్దలో చేసే విధంగా ఉంటే సరిపోతుంది. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదండి. ఇలా పైన పైననే స్లోగా కలుపుతూ పెట్టుకోవాలి. ఆయిల్ కూడా వేసుకోవాలి కొంచెం, ఆ క్లిప్ అనేది మిస్ అయినట్లుంది. ఇలా గిన్నె పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచి ఇలా తీస్తే కొంచెం అనేది పాలంతా ఇట్లా పట్టేసుకొని ఉంటుంది. మనకు ముద్దలు చేయడానికి ఈజీగా ఉంటుంది. పైన స్క్రాచ్ రాకుండా ఉండాలంటే జూమ్లో మీకు చూ చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ రౌండ్గా చేస్తే పైన అనేది ఎలాంటి స్క్రాచ్ కూడా మీకు రాకుండా ఉంటుంది. ఇలాగే అన్నీ కూడా చేసి పెట్టుకోవాలి. మనకి ఇచ్చిన ఒక్క ప్యాకెట్లో మీరు ఈ సైజులో చేసుకుంటే minimum twenty five to thirty ఈజీగా అవుతాయండి గులాబ్ జామున్స్. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకి టెంపరేచర్ సరిపోయిందా లేదా ఫ్రైకి సరిపడా అని ఇలా చూడాలంటే కొంచెం పిండి ఇలా వేసుకుంటే బబుల్స్ వచ్చి అలా పైకి తేలితే సరిపోతుంది ఈజీగా. అప్పుడు మనం అన్నీ ఒక్కొక్కటిగా వేస్తూ ఉంటే సరిపోతుంది. రెండు వాయిల్గా వేసుకుంటే ఈజీగా థర్టీ గులాబ్ జామున్స్ అయితే అవుతాయి.
అయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి. అయితే షార్ట్స్లో P C O D to my pregnancy journey series అనేది చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఆ షార్ట్ సిరీస్ కూడా వెళ్ళి చూడొచ్చు. ఇలా ఈవెన్గా మొత్తం కల్ ఫ్రై అయ్యేలాగా ఇలా పైన కూడా అటు ఇటు తిప్పుతూ చేసుకోవాలి. ఎందుకంటే మీరు హై ఫ్లేమ్లో వేయగానే బ్రౌన్ కలర్ వచ్చేసాయంటే లోపల మొత్తం పిండి పచ్చి పచ్చిగానే ఉంటుంది. అలా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా ఈ టెంపరేచర్లో వేస్తే స్లోగా ఫ్రై అయిపోయి లోపల కూడా ఈవెన్గా ఫ్రై అయిపోతుంది. మీరు తిన్నప్పుడు కూడా పిండి పిండి పచ్చి పచ్చి అస్సలు రాదు. ఇలా అయిపోయిన తర్వాత చక్కెర పాకం అయి ఉంటుంది కదా, సైడ్కి పెట్టేసుకున్నాం కదా ముందే. మనం బాల్స్ చేసుకునే ముందే ఇలా పాకం తయారు చేసి పెట్టుకుంటే మనం ఫ్రై చేసేసుకొని డైరెక్ట్గా అందులో వేసేసుకోవచ్చు. మళ్ళీ ఇంకా మిగిలిన బాల్స్ కూడా ఉంటాయి కదా గులాబ్ జామున్వి, అవి మిగిలినవి కూడా వేసేసుకొని ఇంకో వాయికి సేమ్ ప్రాసెస్లో అందులో వేసేస్తే సరిపోతుంది. నేను చెప్పిన ఈ ప్రాసెస్, ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ అయితే చేయండి ప్లీజ్. అలాగే నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత యమ్మీ యమ్మీగా ఉన్నాయో. మా ఆడపడుచు వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, వాళ్ళ కూతురు మహాలక్ష్మి తను తింటుంది కదా, తను తిన్న తర్వాత తన రియాక్షన్ కూడా చెప్తుంది చూడండి.
మహా ఎట్లుంది?
చూసారా ఎలా చెప్తుందో, తనకి చాలా నచ్చిందంట. నేను వీళ్ళ కోసమే చేశాను, మా ఆడపడుచు ప్రెగ్నెన్సీ కాబట్టి ప్రెగ్నెంట్ ఉందని చేశాను. Thank you friends.